Hi friend, Prasadkalari garden vlogs స్వాగతం. ఈరోజు వీడియో వచ్చి ఈ నా పచ్చిమిరపకాయ మొక్క, పచ్చిమిరపకాయ మొక్క ఆకుముడత లోపల ముడత కింద వచ్చింది. దానికి ఎప్సం సాల్ట్ వేసి మందు వేసి స్ప్రే చేస్తున్నా. ఎలా చేసానో, నేను ఎలా వాడాను, ఫెర్టిలైజర్ ఎలా వాడుతున్నానో, లిక్విడ్ ఫెర్టిలైజర్ ఈరోజు వీడియోలో చూడండి. ఇది అయితే నా పచ్చిమిరపకాయ మొక్క అండి. దీనికి అయితే ఆకుముడత వచ్చింది. ఇదిగోండి, ఇలా లోన కట్ట ముడిసిపోతుంది ఆకు. ఇది వరకు ఒకసారి ఎప్సం సాల్ట్ కొట్టాను, బాగుంది, మళ్ళీ వచ్చింది. ఇదిగోండి ఎప్సం సాల్ట్. నేనైతే ఎప్సం సాల్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. నేను వీడియో పెట్టాను కదండి, ఆ వీడియో నర్సరీలో పెట్టాను కదా, ఆ నర్సరీలో తీసుకున్నాను నేను ఈ ఎప్సం సాల్ట్. ఇప్పుడు ఈ మొక్కకి ఎలా చేస్తానో, ఎలా ఏం చేస్తానో చూపిస్తున్నాను. ఫస్ట్ మనం ఇలాగా మొక్క ఎప్పుడైనా సరే ఇలా కలుపుకోవాలి, కింద నుంచి పైకి ఇలా కలుపుకొని తీసుకుని ఇలాగా మళ్ళీ ఈ పక్క ఒక స్పూను, లేదంటే అర స్పూన్ అటు అర స్పూన్ ఇటు ఇలాగ మట్టిలో మట్టిలో అలాగా పెట్టేసుకుని వాటర్ పోసుకోవడం వలన ఈ ఆకుముడత ఒకటి పోతుందండి. ఆకుముడత తగ్గుద్ది, చెట్టుకు కూడా బలం వస్తుంది, పూత బాగా పోస్తుంది. మీరు ఇలా పోసుకున్న తర్వాత వాటర్ లీటర్ బాటిల్ అనేది లీటర్ పోతే ఒక స్పూను, లేకపోతే ఇలాగ లీటర్ తగ్గితే ఒక అర స్పూను తీసుకుని బాగా ఇలా బాగా కలాలి. ఎక్కడ కూడా ఎప్సం సాల్ట్ ఉండకూడదు పలుకుల కింద. బాగా కలుపుకుని ఆల్రెడీ మీకు ఈ చెట్టు చూపించాను, ఒకసారి హార్వెస్టింగ్ కూడా చేశాను. హార్వెస్ట్ చేస్తే కాయలు చూసారు ఎన్ని వచ్చినాయో. మళ్ళీ తర్వాత ఇలా ఆకుముడత వచ్చింది, మళ్ళీ అప్పటి నుంచి చేయలేదు, పూత వచ్చి ఆగిపోయింది. ఇదిగో ఇలాగా ఫుల్గా మొత్తం చెట్టు అంతా తడిసేలాగా ఎప్సం సాల్ట్ వాటర్ తోటి స్ప్రే చేసుకోవాలి.
ఇలాగ మొత్తం చెట్టు అంతా తడాలి, ఆకు బయట మొత్తం అంతా ఇలాగ తడితే మీకు ఏమవుతుందంటే ఈ ముడత, ఈ ఆకు ముడత, లోన ముడత అంటారు కదా, ఇది లోపలికి ఆకు లోపలికి మడతాడుతుంది. లోపల మడతాడితే లోన ముడత అంటారు దీన్ని. ఇలాగ లోన ముడత తగ్గుద్ది, పూత వస్తుంది, కాపు బాగుంటది. ఎప్సం సాల్ట్ చాలా మంచిదండి మొక్కలకి, బలం వస్తుంది, పూతట్టు వస్తుంది, కాపు చాలా బాగుంటది. ఇయే కాదు, కూరగాయలు ఏంటి, ఫ్లవర్స్ ఏంటి, కాయ ఫ్రూట్స్, ఏ మొక్కలకైనా సరే ఎప్సం సాల్ట్ వాడుకోవచ్చు అండి. అలా ఎప్సం సాల్ట్ ఇలా మూడు ఆకు ముడత వచ్చిన దానికి ఏ మొక్కకైనా, కూరగాయల మొక్కలకైనా, ఫ్రూట్స్ మొక్కలు, మన గులాబీ మొక్కలకైనా, మందార మొక్కలకి, అన్నిటికి ఇలా చేసుకుంటే ఈ ముడత పోతుంది, చెట్టు కూడా బాగుంటది, గ్రోత్ కూడా బాగుంటది.